Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాంప్రసాద్. ఒక చిన్న అప్డేట్ ఇద్దామని వీడియో చేస్తున్నానండి. నాకు ఫేస్బుక్ ఐడి లేదు, ఫేస్బుక్ అఫీషియల్ పేజ్ మాత్రమే ఉంది. ఫేస్బుక్ డాట్ కామ్ జబర్దస్త్ రామ్ ప్రసాద్ అని బ్లూ టిక్ మార్క్ ఉంటుంది, అది నా పేజ్. ఎందుకంటే వీడియో చేస్తున్నాను, చాలామంది ఫేక్ ఐడీలతోని చాలామందితో కమ్యూనికేట్ అవుతున్నారు, మెసేజ్లు చేస్తున్నారు, పిక్స్ అడుగుతున్నారు. ఆ విషయం నా వరకు తెలిసింది, అందుకే నేను వీడియో చేశాను. సో నేను ఎవరితో కమ్యూనికేట్ అవ్వాలన్నా సరే నా పేజ్ అఫీషియల్ పేజ్ నుంచి నేను కమ్యూనికేట్ అవుతాను, మెసేజ్ చేస్తాను. సో ఇంతకుముందు వచ్చిన మెసేజ్లకు కానీ నెక్స్ట్ వచ్చే మెసేజ్ కానీ ఇగ్నోర్ చేయండి దయచేసి. ఆ విషయం చెప్దామని ఈ వీడియో చేయడం జరిగింది. సో అందరూ జాగ్రత్తగా ఉండండి, బయటకు వెళ్ళొద్దు, stay home, stay safe. Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాంప్రసాద్. ఒక చిన్న అప్డేట్ ఇద్దామని వీడియో చేస్తున్నానండి. నాకు ఫేస్బుక్ ఐడి లేదు, ఫేస్బుక్ అఫీషియల్ పేజ్ మాత్రమే ఉంది. ఫేస్బుక్ డాట్ కామ్ జబర్దస్త్ రామ్ ప్రసాద్ అని బ్లూ టిక్ మార్క్ ఉంటుంది, అది నా పేజ్. ఎందుకంటే వీడియో చేస్తున్నాను, చాలామంది ఫేక్ ఐడీలతోని చాలామందితో కమ్యూనికేట్ అవుతున్నారు, మెసేజ్లు చేస్తున్నారు, పిక్స్ అడుగుతున్నారు. ఆ విషయం నా వరకు తెలిసింది, అందుకే నేను వీడియో చేశాను. సో నేను ఎవరితో కమ్యూనికేట్ అవ్వాలన్నా సరే నా పేజ్ అఫీషియల్ పేజ్ నుంచి నేను కమ్యూనికేట్ అవుతాను, మెసేజ్ చేస్తాను. సో ఇంతకుముందు వచ్చిన మెసేజ్లకు కానీ నెక్స్ట్ వచ్చే మెసేజ్ కానీ ఇగ్నోర్ చేయండి దయచేసి. ఆ విషయం చెప్దామని ఈ వీడియో చేయడం జరిగింది. సో అందరూ జాగ్రత్తగా ఉండండి, బయటకు వెళ్ళొద్దు, stay home, stay safe.
Hi guys, this is Nikhil. Uh, please subscribe uh, to MAP Media and like it. Thank you.
Hi, నేను మీ ధన్య బాలకృష్ణ and please subscribe to MAP Media.
Hi, this is Vatsal. Kindly subscribe to MAP Media.
Hi, this is Siddhi Nani. Please subscribe to MAP Media. Hi, this is Komali Prasad. Please subscribe to MAP Media.